హైదరాబాద్ కొత్తపేటలో సందడి చేసిన హీరోయిన్ శ్రీలీల. కస్టమర్స్కు నాణ్యమైన వస్త్రాలు అందించి మంచి పేరు చూరగొనాలని సినీ నటి శ్రీలీల అన్నారు. శనివారం కొత్తపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీవైభవం షాపింగ్ మాల్ను ప్రముఖ సినీ నటి శ్రీలీల ప్రారంభించారు. ఈ సందర్భంగా సినీ నటి శ్రీలీల మాట్లాడుతూ శ్రీవైభవం షాపింగ్ మాల్ను ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. అన్ని రకాల నూతన వస్త్రాలు ఒకే చోట చాలా పెద్ద మొ షాపింగ్ మాల్ ఏర్పాటు చేసిన యాజమాన్యం ప్రారంభోత్సవంకు మంచి ఆఫర్స్ ప్రకటించిందని తెలిపారు. కస్టమర్స్కు నాణ్యమైన వస్త్రాలు అందించి మంచి పేరు చూరగొనాలని అన్నారు. ప్రస్తుతం నటించిన రాబిన్ హుడ్ సినిమా తొందరలోనే విడుదల కానుందని అన్నారు.
Madam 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 madam.
Silence. Respect, respect.
Sreeleela గారు ఇక్కడ. మేడం, మేడం, శ్రీలీల గారు ఇక్కడ స్టేట్ here here.
అన్న అన్న రికార్డ్ చేసుకో, రికార్డ్ చేసుకో.
Silence.
Silence, silence.
నేను ఇక్కడ శ్రీలీల ఇది.
ఇక్కడ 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 టర్న్ లెఫ్ట్, టర్న్ లెఫ్ట్.
అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషం. ఇవాళ శ్రీ వైభవం షాపింగ్ మాల్ ఓపెన్ చేశాము. And this is the kids store. Actually grand part ఏంటంటే ఆల్మోస్ట్ సిక్స్టీ థౌసండ్ ఫీట్, చాలా చాలా పెద్దగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈ షాపింగ్ మాల్ని మేము నెలకొల్పిన ఉద్దేశం చిన్న బడ్జెట్లో పెద్ద వస్త్రాలు అంటే, అందుకే మేము సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్న పేరు కూడా వైభవం. ప్రతి వేడుక వైభవంగా ఉండాలనేది మా ఆకాంక్ష. మా వస్త్రాలు నాణ్యమైనంగా, అనుకూలమైన ధరల్లో, అందరికీ అందుబాటు ధరల్లో ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఈ షా- సంస్థను స్థాపించడం జరిగింది. మా సంస్థ ఒకటిగా మొదలై ఇప్పుడు ఇది పన్నెండవ షాపు. మాది వైభవంది ఫోర్త్ స్టోరు. దానికన్నా ముందు మా ఇంకా సెవెన్ స్టోర్స్ చిన్నవి ఉన్నాయి. చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి రావడానికి మాకు ప్రజల సహకారం చాలా బాగా ఉంది. ఈ విధంగా మేము ఇంకా ముందుకు పోవాలని, మమ్మల్ని అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. Thank you. ఇంతకుముందు ఎక్కడుంది? ఇంతకుముందు మాది మొదటి స్టోర్ వచ్చి మంచిర్యాల, రెండోది సిద్దిపేట, మూడోది హైదరాబాద్ చింతల్ బాలనగర్. ఇది ఫోర్త్ స్టోరు. అన్నిట్లోకెల్లా ఇది బిగ్గెస్ట్ షాపింగ్ మాల్. అరవై వేల ఎస్ఎఫ్టీతోని ఇక్కడ ఈ షాపింగ్ మాల్ ని నెలకొల్పడం జరిగింది. ఇంత పెద్ద షాపింగ్ మాల్ పెట్టడానికి మా యొక్క నమ్మకం ఏమిటంటే, మా వెరైటీలు, మా క్వాలిటీ, మా ధరలు అందరికీ అందుబాటులో అందమైన వస్త్రాలను ఇస్తూ ప్రతి వేడుక ప్రతి ఇంటిలో వైభవంగా జరుపుకోవాలనేదే మా ముఖ్య ఉద్దేశం. Thank you.
Okay, selfie తీసుకుందాం. Three, two, one.
Hello, mic volume పెంచండి, మైక్ వాల్యూమ్.
ఒకసారి ప్లీజ్ స్టేజ్ మీద నుండి అందరూ డిస్టెన్స్ లో ఉంచాలి please.
స్టేజ్ పై నుంచి చాలా మంది అందరూ స్టేజ్ పైకి ఎవరు రావద్దండి ప్లీజ్. స్టేజ్ పైకి ఎవరు రావద్దండి
Volume increase, mic volume increase, mic volume increase, mic volume increase please.
Stage పైకి ఎవరు రావద్దండి ప్లీజ్.
కొంచెం అటు జరగాలి.
స్టేజ్ మీద
జరగాలి. ఓకే, కొంచెం బ్యాక్ ప్లీజ్, కొంచెం బ్యాక్.
నమస్కారం. ఎలా ఉన్నారు? Thank you, thank you so much. చాలా ఆనందంగా ఉంది. ఈ ఓపెనింగ్ వల్ల అట్లీస్ట్ మిమ్మల్ని చూడడానికి అవకాశం దొరికింది నాకు. సో మీ ప్రేమ. నమస్కారం. ఎలా ఉన్నారు? Thank you, thank you so much. చాలా ఆనందంగా ఉంది. ఈ ఓపెనింగ్ వల్ల అట్లీస్ట్ మిమ్మల్ని చూడడానికి అవకాశం దొరికింది నాకు. సో మీ ప్రేమ. So much. Traffic create అయ్యే ముందు అందరూ వచ్చినందుకు, ఇటువైపు అటువైపు అక్కడ ఉన్న వాళ్ళు, అవతల వైపు ఉన్న వాళ్ళు అందరికీ hi, hi, hi. Thank you, thank you so much. So Shri Vaibhavam shopping mall కొత్తగా ఓపెన్ అయింది. హాయ్, మీరు అందరూ వచ్చి విజిట్ చేయాలి.
ఓకే, అందరూ ఒకసారి హ్యాపీ మన శ్రీలీల గారి కోసం అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, మన శ్రీలీల గారు వచ్చేసారు, ఇంకా మీతో మాట్లాడేశారు.